కూడా శాంతియుతంగా ఆందోళన చేస్తా ఉంటే ప్రభుత్వానికి మాత్రము చీమ కుట్టినట్టు కూడా లేదని చెప్పేసి స్పష్టంగా కనపడతా ఉంది. ఒక సైడ్ చెప్తున్నారు బాలింతలు, గర్భవతులు, పిల్లలు అందరూ ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి ప్రభుత్వమే చెప్తాంది. మళ్ళీ ఆ రకంగా ఉన్నప్పుడు ఎందుకు వాళ్ళ సమస్య పరిష్కరించకూడదని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరించదలుచుకున్నాం. ఇదే కాదు, నువ్వు ఈరోజు ఎస్మా చట్టం తీసుకొచ్చి ఎమర్జెన్సీ కింద వాళ్ళ విధులను తీసుకొచ్చి ఇబ్బందులకు గురి చేసేదానికి, సమ్మెను విచ్ఛిన్నం చేసేదానికి నువ్వు కుట్ర పన్నుతున్నావని చెప్పేసి స్పష్టంగా అర్థమవుతుంది. ఈ కుట్రలన్నీ కూడా తిప్పికొట్టేదానికి అంగన్వాడీలు దేనికైనా కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరించదలుచుకున్నాం. ఇప్పటికైనా కూడా నువ్వు భేషజాలకు పోకుండా వెంటనే వారు అడుగుతున్న న్యాయమైన కోరికలు ఇరవై ఆరు వేల రూపాయలు వేతనాలు ఇవ్వాలని సుప్రీంకోర్టు చెప్తా ఉంది. ఆ సుప్రీంకోర్టు ప్రకారము వాళ్ళు అడుగుతున్నటువంటి ఇరవై ఆరు వేల వేతనాలు ఇవ్వాలని, అట్లే గ్రాడ్యుటీ ఏర్పాటు చేయాలని చెప్పేసి చిన్న కోరికలు వాళ్ళు అడుగుతున్నారు. వాళ్ళు ఏమైనా నువ్వు దోచుకున్నటువంటి డీకేటీ భూములు అడగలేదు, నువ్వు దోచుకున్న ఇసుక అడగలేదు, నువ్వు దొంగగా మద్యం తయారు చేస్తున్న మద్యంలో వాటాలు అడగడం లేదు, పానపరాగులు అమ్ముకునే ఆడ వాటాలు అడగడం లేదు. ఏమి కేవలం మేము పని చేస్తున్నాము, బాలింతలను, శిశువులను అందరినీ కాపాడుతున్నాము, వారికి తగిన పారితోషికం మాకు లేదు, ఆ రకంగా మాకు ఇరవై ఆరు వేల వేతనాలు ఇస్తే మా కుటుంబం పరిష్కారం తిని బతకగలుగుతుంది అని చెప్పేసి న్యాయంగా శాంతియుతంగా అడుగుతా ఉంటే ఈ రోజు ప్రభుత్వము కేవలం మొండిగా ఉంది. కాబట్టి ఇప్పటికైనా కూడా నువ్వు సంక్రాంతి పండుగ లోపల రెండు మూడు రోజుల లోపల పరిష్కారం చేస్తే చేసినట్టు, తరువాత అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా బంద్ కూడా పిలిపించడానికి కూడా అంగన్వాడీలు వెనుకాడరని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పాల్సినాం. ఇప్పటికే దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో అంగన్వాడీలకు మద్దతుగా నిలుస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా కూడా మీ వైఖరి మార్చుకొని వెంటనే వారి సమస్య పరిష్కరించాలని చెప్పేసి తెలంగాణగా హెచ్చరించదలుచుకున్నాం.